మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు భారతీ తీర్థ పురస్కార గ్రహీత, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, సువర్ణ భారతి గోశాలను స్థాపించినటువంటి బంగారు శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
నేను సార్ అంటున్నాను కానీ గురూజీ అనాలి ఉంది, మీరేమో వాసుదేవ అంటున్నారు.
అయ్యా
ఏదైనా అన్నీ ఓ గురువు గారే అనిపిస్తుంది నాకు.
స్వామి.
అయితే ముఖ్యంగా ఏంటంటే ఇది కార్తీక మాసం యొక్క విశిష్టత, చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏమంటే చెప్పండి స్వామి.
న కార్తీక సమో మాసః అంటారు. కార్తీకానికి మించినటువంటి మాసము ఇంకొకటి లేదు. శరదృతువులో వచ్చే మాసాలు రెండు. ఇందాకే మీరు అన్నారు నేను వాసుదేవ వాసుదేవ అంటాను అని. ఈ వాసుదేవ తత్వము భాగవతం తీసి చదివితే మనకి రాసక్రీడ ఇదంతా శరదృతు వర్ణనము అప్పుడు జరుగుతుందన్నమాట. ఈ శరదృతువుల్లోనే అనేక మందిని స్వామి ఉద్ధరిస్తాడు అని పేరు. అందులో కార్తీకము చాలా విశేషం. ఈ కార్తీకములో దానము కానివ్వండి, ఈ కార్తీకంలో స్నానము కానివ్వండి, ఈ కార్తీకంలో చేసేటువంటి అభిషేక యజ్ఞాదులు కానివ్వండి, కార్తీకంలో జరిగే దామోదర పూజ కానివ్వండి, కార్తీకంలో చేసే వనభోజనాలు కానివ్వండి, కార్తీకంలో చేసేటటువంటి నక్తాలు కానివ్వండి, ఇలా కార్తీకము అంతా కూడా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఒక బ్యాంకు లాంటిది. అంటే
అక్కడ ఎంత డబ్బు, మన డబ్బులు అన్నీ ఎంత ఉంటే అంత డిపాజిట్ చేస్తే అది వచ్చేస్తుంది మనకి,
అంత వస్తుంది. ఎలా అంటే ఆవు యొక్క శరీరం అంతా ఒక ఎత్తు, కానీ ప్రతివాడి దృష్టి ఎక్కడుంటుంది? పొదుగు మీద, ఎన్ని పాలు వస్తాయా అని. ఈ కార్తీకము పుణ్య సముపార్జన చేసుకోవాలనుకునేటువంటి వాడికి పొదుగు లాంటిది. ఇంకా విశేషము, గోవర్ధనగిరి పూజ, ప్రకృతి పూజ అనేటటువంటిది కృష్ణ పరమాత్మ చూపించింది కార్తీకం మొదలు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఎలా ఉండాలి అనేటటువంటి బాంధుత్వ్యాన్ని చూపించినటువంటి మాసము కార్తీకమే. యముడు యమి యొక్క సంబంధం మనకి. అదే విధంగా నాగులు, పుట్ట లోపల పాతాళంలో ఉండే నాగుల్ని పూజ చేయాలి అన్నా కూడా నాగుల చవితి ఈ మాసమే. సుబ్రహ్మణ్యారాధన చేస్తానండి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి. అదేవిధంగా కార్తీక సోమవారాలు చాలా విశేషం కృష్ణయ్యకి. అదేవిధంగా మనకి స్వామివారు నిదురించినటువంటి యోగ నిద్ర నుంచి మేల్కొనేటటువంటిది కూడా కార్తీక శుద్ధ ఏకాదశి. అదేవిధంగా అమ్మవారికి మనం విశేషంగా పూజలు అర్చనలు చేసుకునేది పూర్ణిమ. కార్తీక పూర్ణిమ చాలా విశేషం. ఆ లేచినటువంటి ఆయన క్షీరాబ్ది ద్వాదశి అని బయటికి వచ్చేది ఈ మాసమే. గోవులు పుట్టినటువంటి మాసము గోష్ఠాష్టమి ఈ కార్తీకమే. ఇలా కార్తీకం గురించి చెప్పాలి అంటే ఇదే ఒక ఎపిసోడ్ కింద చెప్పుకోవచ్చు మనం, అంత విశిష్టత ఉంది.
అంత విశిష్టత.
చేయకూడని పనులు ఏమిటి అంటే ఇష్టం వచ్చినటువంటి ఆహారాలు తినకూడదు. పొట్టలో జీర్ణకోశం మందగిస్తుంది. ఆ అగ్నిని ఉద్దీపనం చేయడానికి ఉదయమంతా తినకుండా ఉండి రాత్రిపూట నక్తం చేయడము అనేది చాలా విశేషంగా చెప్తారు. సాధ్యమైనంత చంద్రకిరణాన్ని చలికి భయపడకుండా చంద్రుడి యొక్క కిరణాలని ఆస్వాదించాలి శరీరం. అందరూ vitamin D vitamin D vitamin D అంటే సూర్యుడి నుంచే విటమిన్ డి అనుకుంటారు. రహస్యం ఏమిటంటే కార్తీక పూర్ణిమ నాడు చంద్రుడి యొక్క కిరణాలు పడితే విటమిన్ డి కావాల్సినంత వస్తుంది, కావాల్సినంత వస్తుంది. ఎలా అంటే సూర్యుడి యొక్క పరోక్ష కిరణాలే చంద్రుడి నుంచి వస్తున్నాయి.
అవునండి.
చంద్రుడు బాగా భూమికి దగ్గర ఉండేటటువంటి మాసం కార్తీకం. ఈ కార్తీకంలో భూమికి దగ్గర ఉన్నప్పుడు సూర్యుడు ఇవ్వాలనుకుంటే సమస్త ఓషధీ కిరణాలన్నీ చంద్రుడి ద్వారా భూమి మీదకి పంపిస్తాడు. అందుకనే చంద్రుడి కిరణాలు పడ్డ నీళ్లల్లో స్నానం చేయండి, ఉసరిక చెట్టు కింద ఉండేటువంటి నీళ్ల దగ్గర స్నానం చేయండి, ఉసరిక దగ్గర మీరు చేసుకోండి, వృషోత్సర్జనాలు చేసుకోవాలనుకుంటే ఈ మాసంలో చేయండి, నూతన గృహప్రవేశాదులు ఇత్యాదులు చేయాలన్నా కూడా ఈ మాసాన్ని మించినటువంటి మాసం ఇంకొకటి లేదు అని అనేక కోణాల్లో ఓ దీక్షలు తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా కార్తీకాన్ని చాలా విశేషంగా మనకు తెలియపరుస్తారు. ఇంకొక రహస్యం, సూర్యుడి యొక్క ఉష్ణ కిరణాలు, సూర్యుడి యొక్క వర్షకారక కిరణాలు కాకుండా సూర్యుడి నుంచి వచ్చే చల్లటి కిరణాలు ఏవైతే ఉంటాయో చంద్రుడి ద్వారా మనకు వచ్చేవి, ఇవి చాలా శక్తితోటి కూడి. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే పిల్లవాళ్ళని వాళ్ళని తీసుకొని వెళ్ళి చొక్కా అన్ని ఇప్పదీసేసి ఈ చంద్రుడి వెన్నెల్లో కూర్చోబెట్టేవాడు. ఇప్పుడు భయపడుతున్నారు, స్వెటర్లు వేసి అన్ని వేసి కూర్చోబెడుతున్నారు. కానీ ఆ వెన్నెలలో నుంచి వచ్చేటువంటి కిరణాలు ఒంటికి పట్టాలని, అది పట్టినటువంటి జీవుడు చాలా బలిష్టంగా వర్ధమానమవుతూ ఉంటాడు. ఇది పూర్వీకులు తెలుసు, ప్రస్తుతం ఉన్న వాళ్ళకి దాని మీద పెద్ద అవగాహన లేదు. ఒక చెవులు మాత్రం మూసేసేయాలి, మిగతా శరీరాన్ని తీసుకెళ్లి ఆ చంద్రకిరణాలకి ఎక్స్పోజ్ అయ్యేట్టుగా కార్తీక పున్నమి నాడు పెట్టాలి.
అది
ఇది ఒక మర్మం. ఇక కార్తీకము అనేటటువంటిది పరమేశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, అమ్మవారిని, సుబ్రహ్మణ్యుణ్ణి, కార్తీక బహుళ చతుర్థి వినాయకుణ్ణి, అదేవిధంగా మనకి సమస్తమైన గోవులు, నాగులు అన్నిటిని, అంటే ప్రకృతిని, ప్రకృతిలో జీవించేటటువంటి జీవనాన్ని పూజించేటటువంటి అంత గొప్పదైన మాసం సంక్షిప్తంగా కార్తీకం. ఇది ఎక్కువ ఉసిరికాయల ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. ఈ మాసంలో ఉసిరికాయల మీద దీపాలు పెట్టి దానాలు ఇస్తూ ఉంటారు, వెలిగిస్తూ ఉంటారు. ఈ ఆమ్లము అంటే మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా అడ్వర్టైజ్మెంట్లు చూస్తున్నాం, కర్లో దునియా ముఠీమే అని. ఈ ఎక్కడి నుంచి వచ్చింది దునియా ముఠీమే అనేది? కరతలామలకము, కరతల ఆమలకము.
ఓకే అండి.
దునియా ముఠీమే అనే పదము తీసుకురావడంలో ఈ ఆమ్లకము మొత్తము ధాత్రి ధరిత్రి అంటారు, ధాత్రి అని కూడా పిలుస్తారు. భూమిని మొత్తాన్ని ఇది సూచిస్తుంది. దీంట్లో అక్షాంశ, అయనాంశ అన్ని యథాతథం భూమికి ఎలా ఉంటుందో ఆ లక్షణాలు ఉసిరికి ఉంటాయి. ఈ భూమి మీద ఉసిరి చంద్రుడి యొక్క కిరణాలను భూమి ఎలా గుంజుకుంటుందో ఉసిరి కూడా అలా తీసుకుంటుంది, దామోదర శక్తి. అందుకని ఈ తులసి, ఉసిరి వీటిని పెట్టి ప్రత్యేకంగా పూజ చేయటంలో కూడా అంతరార్థం అది. ఈ కార్తీకాన్ని ఎవడు సద్వినియోగం చేసుకుంటాడో వాడు జీవితాన్ని ధన్యం చేసుకున్నట్టు. నక్తం ఉండి సూర్యుడి కిరణాలతోటి తిన్నన్నం అరగకూడదు.
ఓకే.
నక్షత్రాలు వచ్చిన తర్వాత అన్నం తిని ఆ సూర్యుడు చంద్రుడి యొక్క కిరణాలతోటే అన్నం అరగాలి. ఒకటి. రెండు, చంద్రుడి యొక్క కిరణాలతోటే స్నానం కూడా చేయాలి. కాబట్టి స్నానము, దానము, జపము, దీపాలే ఎందుకు ఇస్తున్నారు అంటే దీనికి కార్తీకం అని పేరు ఎందుకు వచ్చింది? ఏ పున్నమికి కృత్తికా నక్షత్రం ఉంటుందో ఆ నెలని కార్తీకము అంటారు.
ఓకే.
ఏ నక్షత్రానికి ఇప్పుడు చిత్తా నక్షత్రం ఉంది చైత్రం, అశ్విని నక్షత్రం ఉంది ఆశ్వయుజం, అట్లా భద్రాన భాద్రపదం. ఏ మాసం శ్రవణ నక్షత్రం ఉంటే శ్రావణం, అట్లా కృత్తిక. కృత్తికా నక్షత్రానికి ఎవరు అంటే అగ్నిర్నఃపాతు కృత్తికా, అగ్నులన్నీ కృత్తికకి మూలం. పితృదేవతల్ని తరింపజేయాలి అన్నా కూడా కార్తీకములో మొదటి 5 రోజులు చాలా విశేషంగా చెప్పబడ్డాయి. కాబట్టి పితృదేవతారాధన, స్వధాదేవతలు, అలాగే స్వాహాదేవతలు, పితృదేవతలు, దేవతలు అందరూ కూడా తరించే దివ్యమైన, భవ్యమైన, మహత్తరమైన అనేకమైనటువంటి గుణాలని కలిగించేటటువంటిదైన కార్తీక మాసము సంక్షిప్త మహాత్మ్యం.